ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
చుట్టూ పచ్చని పొలాలు, ఆపై పంట కోతకొచ్చింది. అప్పటికే పశువుల బెడద ఉండడంతో పంట ఎప్పుడు కోస్తే బాగుంటుందో అని రైతులు పొలాల వద్దకు వెళ్లారు. అయితే ఇంతలోనే స్థానికంగా ఉన్న పొదల్లో కనిపించిన దృశ్యాలను చూసి భయపడ్డారు అంతా. ఒక్క నిమిషం ఆలోచించకుండా అక్కడి నుంచి పరుగులు తీశారు. ఇంతకు ఆ పొదల్లో వారికి ఏం కనిపించింది? వారు ఏం చూసి భయపడ్డారు? జిల్లేడు చెట్టుకు ప్రత్యేక పూజలు, మనిషిని పోలిన ఆకారంలో బొమ్మ, అందులో నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, నల్లటి రంగులు, దానికి తోడు గుమ్మడికాయలు, కొబ్బరికాయలతో భయానకమైన క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు. ఇగో ఇవే స్థానిక రైతులను భయపెట్టిన దృశ్యాలు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం బొంతకుంటపల్లి గ్రామంలో పంట పొలాల్లో గుర్తు తెలియని వ్యక్తులు చేతబడి చేయడంతో పక్కనే ఉన్న పంట పొలాల రైతులు తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్నారు. తమ పొలం పక్కనే గుర్తు తెలియని వ్యక్తులు మనిషిని పోలిన ఆకారంలో పట్టుపోసి అందులో నిమ్మకాయలు పెట్టి జిల్లేడు చెట్టుకు ప్రత్యేక పూజలు చేసి గుమ్మడికాయలు, కొబ్బరికాయలతో క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు ఉన్నాయి. వీటిని చూసి పక్కనే ఉన్న పంట పొలాల రైతులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అయితే ఈ విషయం తెలుసుకున్న రైతు క్షుద్ర పూజలు ఎవరు చేశారో వారిని పంచాయతీ నిర్వహించారు. దీంతో పెద్ద మనుషులు ఇరు వర్గాల మధ్యన ఘర్షణ తలెత్తింది. తమ ఇంట్లో ఓ వ్యక్తికి ఆరోగ్యం బాగలేకపోవడంతో ఊరు బయట ఓ మాంత్రికుడితో చేతబడి చేయించినట్లుగా తెలిపారు. ఈ క్రమంలో పక్కనే పంట పొలానికి చెందిన రైతు తీవ్ర భయభ్రాంతులకు గురయ్యాడు. దీంతో కోతకొచ్చిన పంటను కూడా కోసేందుకు హార్వెస్టర్ కూడా రావడం లేదని ఆందోళన చెందుతున్నాడు. ఈ క్రమంలో ఇరు వర్గాలకు తీవ్ర ఘర్షణ జరిగింది. దీంతో గ్రామంలోని పెద్దలు సర్ది చెప్పడంతో వివాదం సద్దుమణిగింది. అయితే ఇటీవల కాలంలో ఇలాంటి నమ్మకాలు పెరిగిపోతున్నాయి. దీంతో ఇలాంటి పూజలు చూసి స్థానికులు భయపడుతున్నారు. చేతబడి చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.